గాయస్, ఎవరైతే కరెక్ట్ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తారో నేను వాళ్ళతో వన్ అవర్ మాట్లాడతాను. ఈ చాయిస్ ని మిస్ చేసుకోకండి.
ఏం మాట్లాడతావు? సెక్స్ గురించి మాట్లాడతావా, లేకపోతే మామూలుగా రెండు కాళ్ళు లేపి కొట్టు కొట్టు అన్నట్టుగా మాట్లాడతావా? ఏం మాట్లాడతావు చెప్పు. వన్ అవర్ కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వన్ అవర్ మాట్లాడతావు. స్క్రీన్ షాట్ తీస్తా, నువ్వు మామూలు కూర్చో, కింద నుంచి తీస్తా స్క్రీన్ షాట్. అమ్మ ఏదో పేడు మొహం ఒకటి వేసుకొని మొహం ఎంత బాగా పుట్టిందే. కరెక్ట్ స్క్రీన్ షాట్ తీసి పంపించాలంటే నీకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నువ్వు మాతో వన్ అవర్ మాట్లాడతావా? నీ అమ్మ లైకుల కోసం ఏం గ్యామ్లింగ్లు చేస్తున్నారే నీ అమ్మ, నీ పుట్టకల సుల్లయ్య. నీ అమ్మ అచ్చం సంచులు కుట్టుకునే దాని లేకుండా ఒక అమ్మ నువ్వు నీ మొహం. నీ అమ్మ నీ లారీల మీద తరబల పట్ల మాట చేసుకునే కుత్తాలను అద్దయ్యా.